హాయ్ అండి అందరికీ. నా దగ్గరికి వచ్చేసి ఈరోజు 3-4 డాగ్స్ అయితే వచ్చాయి. వాటికైతే లెగ్స్ చాలా డ్యామేజ్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది ఈరోజు వచ్చింది GHMC నుంచి ఇక్కడికి వచ్చి విడిచిపోయారు అనమాట. వాటిని అయితే మార్నింగ్ నుంచి వాటికి ఇంజెక్షన్స్ వేయించి ఫుడ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, ఇది నడవలేకపోతుంది. ఒకసారి దానికి వెళ్ళి చూపించు. చూడు, నడవలేకపోతుంది అనమాట. చూడు, లెగ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. వీటిని అయితే తీసుకోవడం జరిగింది. వీటి చూడు, లెగ్ అనేది మొత్తం డ్యామేజ్ అయింది. మన వెహికల్స్ నడిపేటప్పుడు అయితే జాగ్రత్తగా నడపండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి అనమాట. దాని తర్వాత మీరు ఏమైనా సాయం చేస్తున్నారంటే ఈ యొక్క వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, మీ యొక్క ఒపీనియన్ తెలియచేయండి. మా దగ్గర అయితే ఇలాంటివి ఇక్కడ చూడు, ఇక్కడ 3 ఉన్నాయి కదా, దాని తర్వాత అక్కడ ఒకటి 4 ఉన్నాయి. దాని తర్వాత ఇలాంటివి మొత్తం 6 ఉన్నాయి అనమాట. ఇక్కడ 6 కిడ్సే ఉన్నాయి. దాని తర్వాత పెద్దవి ఒక 4-5 ఉన్నాయన్నమాట. వీటికి ఫుడ్ కావాలంటే మా దగ్గర అంత సరిపడే ఇన్కమ్ లేదు. మేము ఇక్కడ వర్క్ చేస్తాం అనమాట. వర్క్ చేసి వీటిని కొంచెం రోజు ఇంటి దగ్గర నుంచి కానీ, లేదంటే వేరే కొంచెం ఒక ఇద్దరు ముగ్గురు స్పాన్సర్స్ ఉన్నారు. స్పాన్సర్స్ నుంచి అయితే మేము ఫుడ్ అనేది వీటికి ప్రొవైడ్ చేస్తున్నాం రోజు. మార్నింగ్ రాగానే వీటిని కొంచెంసేపు ఏమన్నా డ్యామేజ్ అయిందా లేదంటే ఎట్లా అయింది అనేది మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత వీటికి ఫుడ్ ఇచ్చి మేము ఆఫ్టర్నూన్ కల్లా మరి వర్క్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. చూడు, ఇవి ఈరోజు వచ్చి చాలా లెగ్స్ అనేవి డ్యామేజ్ అయినాయి ఫ్రెండ్స్. డాక్టర్ మార్నింగ్ రాగానే వాటికి మొత్తం 3 డాగ్స్కి, అలాగే ఇంతకు ముందు ఉన్నటువంటి 2 డాగ్స్కి అనేది ఇంజెక్షన్ వేయించడం జరిగింది. ఎందుకంటే ఇన్ఫెక్షన్ కాకుండా వేరే వేరే వాళ్ళకి ఎవరికైనా బయట చేసినా కూడా ఇన్ఫెక్షన్ కాకుండా ఈ యొక్క ఇంజెక్షన్ అనేది, ఇంజెక్షన్స్ అయిపోయిన తర్వాత వాటికైతే మిల్క్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కొంచెం డాగ్ ఫుడ్స్ ఉంటే కూడా డాగ్ ఫుడ్ కూడా ఇచ్చామన్నమాట. దాని తర్వాత అవి అప్పుడైతే వాటికి హెల్తీగా ఉంటుందని మిల్క్ అనేది ఇవ్వడం జరిగింది, ఎర్లీగా డైజెషన్ చేసుకోవడానికి. ఎందుకంటే వాటి లెగ్స్ 3 లెగ్స్ చూసారు కదా, అవి అంటే పాదం కూడా ఇలా పొందించలేకపోతున్నాయి అన్నమాట, అంత డ్యామేజ్ అయింది. చూసారు కదా లెఫ్ట్ లెగ్. మీకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నానండి, మీరు ఎవరన్నా ఈ డాగ్స్ని అడాప్ట్ చేసుకునే ఉద్దేశం ఉంటే ఈ యొక్క వీడియో కామెంట్ చేయండి. మేమైతే కామెంట్కి రిప్లై ఇచ్చి వాటి గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఉద్దేశాన్ని కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను.